క్షీరసాగరాన్ని మధించినప్పుడు అందులో నుంచి అమృతం పుట్టింది. కానీ ఆ అమృతాన్ని మాయ చేసేసి ఆ విష్ణుమూర్తి దేవతలకు ఇచ్చేశాడు. ఇప్పుడు ఆ అమృతం గనక తెచ్చి మాకిస్తే అప్పుడు నువ్వు ఆమెని యొక్క దాస్యాన్ని వదిలేసేయి, అంటే రిలీవ్ చేసేయి ఆమెను ఆ డ్యూటీలో నుంచి అని అని చెప్పి చెప్పారు. ఇది కూడా బాగానే ఉన్నది అని అని చెప్పి అనుకున్నది కద్రువ. సరే, తన సవతి కొడుకైనటువంటి గరుత్మంతుడు వచ్చాడు. ఆ గరుత్మంతుడు ఎదురుగా గరుత్మంతుడు అడిగాడు ఈమెని, అమ్మా ఏం చేస్తే మా అమ్మని మీరు ఈ దాస్యం నుంచి విముక్తి చేస్తారు? అప్పుడు ఈమెమంది, ఏమయ్యా నువ్వు గనక దేవలోకం నుంచి ఆ అమృత భాండాన్ని తీసుకొని వచ్చి మా పిల్లలకి ఇస్తే నేను మీ అమ్మ యొక్క శాపం నుంచి లేదా ఆమె యొక్క దాస్యం నుంచి ఆమెని విముక్తి చేస్తాను అని చెప్పి అంది. సరే, బయలుదేరాడు ఈయన, దేవలోకానికి వెళ్ళాడు. అక్కడ పెద్ద హై సెక్యూరిటీ, అమృతం అంటే చాలా విలువైనటువంటిది కదా, అమూల్యమైనటువంటిది, ఎవరికి ఇవ్వరు వాళ్ళు. అత్తాగే వీళ్ళు చిరంజీవులుగా ఉన్నారు దేవతలందరూ కూడా. అందరూ చాలా జాగ్రత్తగా కాపాడుతున్నారు ఆ అమృతం పెట్టబడి ఉన్నటువంటి భాండాన్ని. అప్పుడు గరుత్మంతుడు అక్కడికి వెళ్ళి ఇంద్రుడిని అడిగాడు, ఏమయ్యా ఇంద్ర, ఆ అమృత భాండం నాకు ఇయ్యి, నేను ఈ విధంగా నా సవతి కుమారులైనటువంటి ఆ సర్పాలకి అందచేస్తాను, అప్పుడు వాళ్ళు మా తల్లిని వదిలేస్తారు అని చెప్పి అడిగాడు. అడిగితే ఇంద్రుడేమన్నాడు, చాలు చాలే ఊరుకోవయా, ఏం అమృతం అంటే ఆషామాషి విషయం అనుకున్నావా, అది తీసుకుపోయి అలా నీకు ఇచ్చేస్తాం అనుకున్నావా ఏంటి నువ్వు అడగంగానే, అదంతా ఏం చేస్తానని అని అన్నాడు ఈయన. అంటే ఇంకా ఏమిటి మార్గం? ఎంతో నచ్చజెప్ప చూశాడు కానీ ఒప్పుకోలేదు. త్రిమూర్తులంటే ఈయన విష్ణుమూర్తికి వాహనం కదా, కాబట్టి ఆయన ద్వారా రికమెండేషన్ చేయిద్దామని ప్రయత్నం చేశారు, అయినా ఒప్పుకోలేదు. ఎవ్వరు చెప్పినా పని జరగట్ల. సరే, వెనక్కి వెళ్ళాడు. ఈ వెనక్కి వెళ్ళలేదు ఎవరు, మన గరుత్మంతుడు. ఏం చేశాడు ఆయన? వీళ్లతోటి యుద్ధం చేసి ఆ అమృత భాండాన్ని తీసుకొని వచ్చి కద్రువ ముందు పెట్టాడు. ఇదిగోనమ్మా నువ్వు కోరుకున్నటువంటి అమృత భాండం, ఇక నా తల్లిని మీరు వదిలేస్తారా అని. వెంబటే కూతు కొడుకుల్ని పిలిచింది ఆమె. ఒరే నాయన ఒకసారి చెక్ చేయండి, ఆయన ఏదో అమృతం తెచ్చానంటున్నాడు, నిజంగా అమృతమో కాదో చూద్దాం అంటే నువ్వు సరేనని చెప్పి వీళ్ళు ఏం చేశారు, చూశారు, అమృతమే, సంతోషపడ్డారు. సంతోషపడేమంటే ఏం చేశారు? అమ్మా ఇలాంటి అమృతం తాగాలి అంటే మామూలుగా తాగితే బాగుంటుంది కదా, బాగా నీట్గా చక్కగా తయారయ్యి స్నానం గీనం చేసి వచ్చి అప్పుడు శుచిగా కూర్చొని ఈ అమృతాన్ని స్వీకరిస్తాం. అంటే ఒకసారి అమృతం తాగితే చిరంజీవులు అయిపోతారు కదా వీళ్ళు, అది వీళ్ళ యొక్క ఉద్దేశం అన్నమాట. సరేనన్న చెప్పింది ఈ కద్రువ. వీళ్ళందరూ వెళ్ళారు స్నానం చేయటానికి. గరుత్మంతుడు నమస్కారం పెట్టి సెలవు తీసుకున్నాడు. ఏమ్మా మీ అడిగినటువంటి అమృత భాండం తెచ్చిచ్చాను కదా, మా అమ్మని దాస్యం నుంచి వదిలేస్తారా? ఓకే, అందరూ ఒప్పేసుకున్నారు. ఇప్పుడు దాస్య విముక్తి జరిగింది తల్లికి. ఆనందంగా తల్లిని తీసుకొని వెళ్ళిపోయాడు మన గరుత్మంతుడు. ఇంద్రుడు చూస్తున్నాడు ఇదంతా కూడా. ఒరే ఒరే, ఇప్పుడు ఈ అమృత భాండం వీళ్ళకి కనుక దొరికితే ఏ ఈ పావులన్నీ కూడా ఏమైపోతాయి, చిరంజీవులు అయిపోతాయి. అందుకోసమని చెప్పి ఈయన ఒక బ్రాహ్మడి వేషంలో వచ్చి, ఏమయ్యా ఆ అమృత భాండం పట్టుకొని ఎక్కడ స్నానానికి పోతున్నారు మీరు, అది ఇక్కడ పెట్టండి, ఇదిగో చక్కగా దర్భలు పరిచాను నేను, ఈ దర్భల మీద పెట్టండి, శుచిగా ఉంటుంది, మీరు పోయి స్నానం చేసి రండి, అప్పటిదాకా నేను కాపలా ఉంటాను ఇక్కడ అన్నాడు. సరే, వీళ్ళకి నిజమనిపించింది. వీళ్ళు స్నానానికి వెళ్ళారు, అమృత భాండం అక్కడ పెట్టారు. స్నానం చేసి వచ్చే లోపల ఇంద్రుడు ఏం చేశాడు, ఈ అమృత భాండం తీసుకుని మాయమైపోయాడు. వచ్చి చూస్తే వీళ్ళకి ఏముంది అక్కడ, ఏమీ కనపడలే. ఓ ఓరు ఓరు అన్నారు. ఇక ఉన్న పాములన్నీ ఏం చేసినాయి, ఆ దర్భపుల్లల మీద పెట్టాడు కదండి ఈ కుండని, ఆ దర్భపుల్లల మీద ఎక్కడన్నా నాలుగు చుక్కలు అమృతం రాలిందేమో చూద్దామనని చెప్పిపోయి ఆ నాలుకతో ఇట్లా నాకే నాకేసరికి ఏమైంది, దర్భ బాగా కోసుగా ఉంటుంది, నాలుక కాస్త రెండుగా చీలిపోయింది వాళ్ళకి. అందుకే ఆనాటి నుంచి పాములకి రెండు నాలుకలు అంటున్నాం. చూడండి, అమృతం తాగి చిరంజీవులు అవ్వవలసినటువంటి వాళ్ళు ఆలస్యం చేయటం వల్ల ఏమైంది, అదే అమృతం వీళ్ళకి విషమైపోయింది. కనుక ఎవరమైనా సరే జీవితంలో ఒక మంచి పని చెయ్యాలి అనంటే, కార్యసిద్ధి జరగాలి అని చెప్పి మనం అనుకుంటే ముందుగా మనం చేయవలసినటువంటి పని ఏంటయ్యా అనంటే మనస్సు దాని మీద పూర్తిగా లగ్నం చేసి ఉంచటం. అప్పుడు మనకి కార్యసిద్ధి జరుగుతుంది, లేకపోతే మనం చేసేటువంటి పని నాశనమైపోతుంది అని తెలుసుకొని ఆ విధంగా మనకి ఆలస్యం అమృతం విషం అని చెప్పుకుంటున్నట్టు ఈ నానుడి వచ్చింది అని చెప్పి తెలుసుకోండి. దీని యొక్క మూలం ఆలస్యాత్ అమృతం విషం అని, కానీ ఆలస్యం అమృతం విషం కాదు అనే మాట గుర్తుపెట్టుకోండి. మరికొన్ని విషయాలు మున్ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.